సివిల్ కేసులంటే ఆస్తి తగాదాలు, ఆర్థికపరమైన సమస్యలు ఇవన్నీ సివిల్ కేసు పరిధిలోకి వస్తాయి. ఉదాహరణకు మన ఆస్తులను వేరే వారు ఆక్రమించటం లేదా ఏమైనా ఇబ్బంది పెట్టడం, అలాగే ప్రామిసరీ నోటు హామీతో ఇచ్చిన రుణాలు తిరిగి వసూలు కాకపోవటం, ఇవన్నీ సివిల్ కేసులనే అంటారు. సివిల్ కేసులతో పోలీసులకు ఎలాంటి సంబంధం ఉండదు. సివిల్ కేసులను సిపిసి అంటే సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం నేరుగా కానీ లేదా న్యాయవాది ద్వారా కానీ బాధితులు దాఖలు చేసుకోవచ్చు. సివిల్ కేసులను పోలీసులు అస్సలు పట్టించుకోరు. ఒకవేళ సివిల్ గొడవల వల్ల శాంతి భద్రతలకు ఏమైనా ప్రమాదం జరిగితే పోలీసులు జోక్యం చేసుకుంటారు. నేరం జరిగేదాన్ని బట్టి చర్యలు తీసుకుంటారు. సివిల్ కేసుల విచారణ కోర్టులోనే జరుగుతుంది. నిందితులు కోర్టు యొక్క ఆదేశాలు పాటించకపోతే వారిని అరెస్టు చేసే అధికారం మాత్రం పోలీసులకు ఉంటుంది. అలాగే కోర్టులో లాయర్ని పెట్టుకోవడానికి స్తోమత లేని వారు ఉచితంగా ప్రభుత్వ న్యాయవాది ద్వారా సివిల్ కేసులు వేసుకోవచ్చు.